ఎక్కడికి వెళ్తున్నాం? ఎందుకు?
Zoo park. నిజం జూ పార్క్.
నిజం జూ పార్కా?
అక్కడ
అబద్ధం జూ పార్క్ కూడా ఉంటుందా? అబద్ధం జూ పార్క్ ఎక్కడుంది?
చాలా దూరం.
చాలా దూరమా?
ఏమి మాల్ పక్కన, ఏమి మాల్ పక్కన.
నువ్వు అబద్ధం జూ పార్క్ వెళ్ళావా మను? ఆ? మరి నీకు అబద్ధం జూ పార్క్ ఎట్లా తెలుసు?
తెలుసు.
అమ్మ వాళ్ళు తీసుకెళ్లారా అబద్ధం జూ పార్క్కి?
తీసుకెళ్తారు.
అబద్ధం జూ పార్క్కి నువ్వు హేత్విక, నీకు తెలుసా?
తెలీదు.
అబద్ధం జూ పార్క్.
నేను అసలు చూడలేదు అసలు.
అబ్బా, ఓవర్ యాక్షన్ ఫెలో. నిజం జూ పార్క్?
నిజం జూ పార్క్ చూడలేదు.
నిజం జూ పార్క్లో ఏముంటాయి?
నిజం యానిమల్స్ ఉంటాయి.
నిజం యానిమల్స్ అని ఎందుకు అట్లా అంటున్నారు? అంటే మీకు అబద్ధం యానిమల్స్ ఎక్కడో చూసారు, అవునా?
అవును.
ఎక్కడ?
టీవీలో.
టీవీలోనా?
అట్లా కాదు, నాకు తెలుసు ఎక్కడ చూసాం.
చెప్పు.
Botanical garden.
ఆహా, వర్చువల్ జూ, వర్చువల్ జూ అంటారు.
బొటానికల్ గార్డెన్ కూడా అనొచ్చు.
బొటానికల్ గార్డెన్ పక్కన ఉంది virtual zoo, botanical virtual zoo.
ఒక రోజు నాకు బొటానికల్ గార్డెన్ కి తీసుకెళ్లారు. అది కూడా ఐకే ట్యూబ్లో ఉండడం.
ఏం చేస్తారు ఇప్పుడు జూ పార్క్ లో మీరు?
మేము ఇప్పుడే వెళ్తున్నాము.
ఇప్పుడే వెళ్తున్నారా? సరే సరే సరే, సైలెంట్ కూర్చోండి.
Okay okay.
Hello అండి, welcome back to Hethvi Manu Vlogs. So already Hethvi Manu చెప్పారు కదా జూ పార్క్కి వెళ్తున్నాం అనేసి.
Hello Surya, Kannayya, hello,
zoo park అయితే వచ్చేసామన్నమాట. ఎప్పటి నుంచో అనుకుంటున్నాం అనమాట, అస్సలు కుదరట్లేదు.
hi Hetvi.
సరే అనేసి ఒకసారి వర్చువల్ జూ కొంచెం మనకి దగ్గర కదా అనేసి వర్చువల్ జూకి వెళ్ళాము. బట్ చాలా డిసప్పాయింట్ అయ్యారు పిల్లలు. వర్చువల్ జూ ఎలా ఉంటుందో తెలుసు కదా, సో 3D 4D అట్లా వాటికి వెళ్ళి అక్కడ మనం యానిమల్స్ని చూడాలి. అండ్ ఆల్సో సఫారీ ఉంటుంది, అది కూడా 3D 4Dలోనే ఉంటుంది. సో అవన్నీ వేర్ చేసుకొని చూస్తూ ఉండాలి.
Hetvi, where are we?
so చాలా డిసప్పాయింట్ అయ్యారనమాట పిల్లలు.
Zoo, botanical zoo.
one day వీళ్ళని ఖచ్చితంగా తీసుకెళ్ళాలి అనేసి ప్లాన్ చేసుకొని మరీ వెళ్ళాము.
It's not botanical zoo, it's Nehru Zoological Park.
but ఏంటంటే మాకు సండే కుదిరింది. సో సండే వెళ్ళేసరికి ఫుల్ రష్ ఉన్నారనమాట. సో ఇక్కడ జూ పార్క్లో ఏంటంటే మనకి వేడి ఏరియా ఉంటుంది పార్కింగ్కి కానీ అదంతా. సో లోపలికైతే ఎంటర్ అయిపోయాము. ఎంట్రీ దగ్గర కొంచెం కష్టమే అనిపించింది, తోసుకుంటూ ఇట్లా ఉండే అనమాట. సో స్కూల్ పిల్లలు కూడా చూసారు కదా, ఇక్కడ ఏంటంటే ఎడ్యుకేషన్ లాగా స్కూల్స్ నుంచి వస్తూ ఉంటారనమాట పిల్లలు ఎక్కువగా. లోపలికి ఎంటర్ అయ్యాక పిల్లల్ని కొంచెం పిక్స్ తీద్దాము, బ్యాక్గ్రౌండ్ బాగుంది కదా, స్టిల్స్ పెట్టండి అమ్మా అంటే మను చూడండి ఎంత క్యూట్గా పెడుతుందో. బట్ హేతి అసలు కొంచెం ఒక్కొక్కసారి కోఆపరేట్ చేసిద్ది, ఒక్కొక్కసారి కోఆపరేట్ చేయదనమాట. అంటే మొత్తం తొందరగా ఎక్స్ప్లోర్ చేయాలి ఇదే ఉంది మైండ్లో, పోజెస్ పెట్టండి అంటుంది. ఏమో పిల్లల్ని ఇద్దరిని కలిపి ఎట్లా పిక్స్ తీస్తే బాగుంటుంది కదా అన్నట్టుగా అనిపిస్తుంది కదా. సో ఇదేంటంటే మేము లెఫ్ట్ సైడ్కి వచ్చాము. ఎంట్రీ అయ్యాక లెఫ్ట్ సైడ్లో అక్వేరియంస్ ఉంటాయి అన్నమాట ఫిషెస్వి. సో బయట ఇట్లా చిన్న పాండ్లో ఫిషెస్ తిరుగుతూ ఉన్నాయి, ఆరెంజ్ కలర్ ఫిషెస్. ఆల్రెడీ సూర్య చూశాడు, సో దూకుతున్నాడు అనమాట. యాక్చువల్గా స్ట్రోలర్ కూడా క్యారీ చేసాము. ఏంటంటే ఈ జూ పార్క్లో తిరగడం ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ మనకి ట్రైన్స్ కానీ ఆల్సో కొన్ని వెహికల్స్ కానీ అట్లా ఉంటూ ఉంటాయి. లేని వాళ్ళు అట్లా తిరుగుతూ ఉంటారు, జస్ట్ చూపిస్తారనమాట. ఇక్కడ యానిమల్స్ ఉన్నాయి, వెళ్ళి రండి, మళ్ళీ వెహికల్ వచ్చి పికప్ చేసుకుంటుందని చెప్తుంది. సో అట్లా కాకుండా మేము తిరిగి ఎక్స్ప్లోర్ చేయాలి, పిల్లలకి ఒక్కొక్కటి చూపించాలి అన్నట్టుగా మేము అవేం తీసుకోలేదన్నమాట. సో స్ట్రోలర్ అయితే క్యారీ చేశాను. పిల్లలు ముగ్గురికి ఎవరికైనా కాలు నొప్పులు వస్తే so we can carry them అన్నట్టుగా అట్లా స్ట్రోలర్ అయితే తీసుకెళ్ళాను. అండ్ ఇక్కడ చూసారా నెంబర్ ఆఫ్ ఫిషెస్ ఉన్నాయన్నమాట. ఫిషెస్ అంటే పిల్లలకి చాలా ఇష్టము. యాజ్ యూజువల్ చెప్పాను నేను బీచ్ వీడియోలో కూడా పెట్టాను, షార్ట్ వీడియోలో. సూర్యకి చాలా ఇష్టం ఫిషెస్ అని, చాలా బాగా ఎంజాయ్ చేశాడు అనమాట ఆ ఫిషెస్ని చూస్తూ. I felt so happy అనమాట. వాళ్ళని చూస్తూ నాకు ఇంకా చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ వాళ్ళు ఏంటంటే అమ్మ చూడు అలా హ్యాపీనెస్ అనమాట అది. అమ్మ చూడు అక్కడ ఆ ఫిష్ ఉంది, ఇక్కడ ఈ ఫిష్ ఉంది, అమ్మ దాచుకున్నాయి, ఇలా చెప్తూనే ఉన్నారనమాట. సో అవన్నీ వింటూనే నాకు బాగా అనిపించింది. అండ్ నేనేంటంటే ఇట్లా వీడియోస్ షూట్ చేస్తూ ఉన్నానన్నమాట. సో ఇవన్నీ కొంచెం మెమొరీస్ లాగా క్యాప్చర్ చేసుకుంటే బాగుంటుంది కదా అన్నట్టుగా స్ట్రోలర్ బయట పెట్టి లోపలికైతే ఎంటర్ అయిపోయాము. సో మేమే వెళ్ళాము, మేము 5 మెంబర్స్వే వెళ్ళామన్నమాట. ఉంటుండే అత్తయ్య కానీ అమ్మ కానీ ఇట్లా ఉన్నప్పుడు వెళ్దాము అనేసి. సో వాళ్ళు వచ్చినప్పుడు కుదరకుండా అట్లా ఏదో ఒకటి అయిపోతూ ఉంటుంది. సో పర్లేదు తీసుకెళ్దాం, మనం హ్యాండిల్ చేయగలుగుతామో లేదో చూద్దాం అన్నట్టుగా మేమే వెళ్ళాము. ఎక్కువసేపు ఇక్కడే స్పెండ్ చేసినట్టుగా అనిపించింది. సో పిల్లలకి ఇంకా యానిమల్స్ కానీ ఇట్లా ఫిషెస్ కానీ ఇట్లాంటివి అంటే ఇంకా బాగా ఇంట్రెస్ట్ ఉంటుంది. అండ్ ఆల్సో ఏంటంటే మనం రెప్టైల్స్ని ఇట్లా ఫిషెస్ని ఇంత దగ్గర నుంచి చూడగలుగుతాం అనమాట. మిగతా యానిమల్స్ని ఇంత దగ్గరగా చూడలేము. ఫిషెస్ దగ్గర ఓకే, కానీ రెప్టైల్స్ దగ్గరికి వెళ్ళేసరికి రష్ ఎక్కువ అయిపోయారు, తోసుకోవడము ఇట్లాంటివి బాగా జరిగాయి అన్నమాట. సో ఎక్కువగా అంతగానం షూట్ చేయలేకపోయాను నేను అక్కడ. దగ్గరికి ఎంటర్ అయ్యాక ఇక్కడ కొంచెం నీచు లాంటి స్మెల్ అయితే వచ్చింది. అక్వేరియంస్ కదండి, సో ఆటోమేటిక్గా ఉంటుంది ఆ స్మెల్ అనేది. హేత్వికి ఇట్లాంటి స్మెల్స్ అంటే అసలు పడవన్నమాట. వెంటనే చెప్తుంది కంపు వస్తుంది అన్నట్టుగా మాట్లాడుతుంది. బట్ ఇక్కడ ఏంటంటే మునిగిపోయింది ఫిషెస్ని చూస్తూ. మొదలు పెడుతున్నాను, పద వెళ్దాము, ఇంకా చాలా యానిమల్స్ ఉన్నాయి మనం చూడాల్సినవి అని. అప్పటికి టైమ్ 12:30 1 అరౌండ్ అట్లా అవుతుందన్నమాట. అయితే అసలు కదలట్లేదు ఇక్కడ నుంచి. But end of the aquarium దగ్గరికి వచ్చాక హేతి అమ్మ కంపు వస్తుంది వెళ్దాం పదా అని అంది అనమాట.
తీసాను. ఇక్కడ ఎండింగ్ దగ్గర ఈ 2 అక్వేరియంస్ దగ్గరే ఫిషెస్ చాలా బాగున్నాయి. ఫస్ట్ టైం అయితే బాగా ఎంజాయ్ చేస్తారు జూ పార్క్కి విజిట్ కావచ్చు. తర్వాత తర్వాత అంటే మనం అంత తిరగలేమన్నమాట చెప్పాలంటే. అండ్ సమ్మర్లో అయితే చాలా కష్టం అనిపిస్తుంది. బట్ చెట్లు ఉంటాయి, నీడ ఉంటుంది, చాలా బాగుంటుంది సమ్మర్లో కూడా. బట్ హైడ్రేటెడ్గా ఉండడానికి ఏమైనా తినడానికి కానీ తాగడానికి కానీ అలా తీసుకెళ్ళండి. అండ్ లోపల కూడా నెంబర్ ఆఫ్ అయితే ఉంటుందన్నమాట. కావాలంటే ఆ ఫుడ్ దొరుకుతూనే ఉంటుంది లోపల కూడా. మేమైతే బయటికి వచ్చాక ఇట్లా వెళ్తూ ఉంటే ఒక చిన్నది పాండ్ లాగా ఉంది, దానిపైన బ్రిడ్జ్ టైప్గా ఉంది.
సూర్య సూర్య హలో.
అక్కడ బాగుంది కదా పిక్స్ తీద్దామని అంటుంటే ఒక్కరు కూడా కోఆపరేట్ చేయట్లేదు. అండ్ ఆల్సో అక్కడ వాటర్ ఉన్నాయి కాబట్టి సూర్య ఫిష్ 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 అని అంటూ మొదలు పెడుతూనే ఉన్నాడు.
చేపలు దూరం ఉండు, దూరం ఉండు. కన్నయ్య, నాన్నని చూడు కన్నయ్య.
బట్ మాకైతే ఆ కాలందులో ఇరుక్కుపోయిద్దేమో అని భయం భయంగా ఉంది. అలా పెట్టారేమో, అది పాండ్ కొంచెం వరకు ఉంది. ఫిషెస్ అయితే ఏం లేవు, బట్ వాటర్ చాలా మురికిగా ఉన్నట్టు అనిపించింది. ఇక్కడ మొత్తం టాటాయిస్ ఉన్నాయి. మంకీస్ దగ్గరికి అయితే ఎంటర్ అయిపోయామన్నమాట మేము. ఇక్కడ చూస్తే కనిపిస్తుంది ఒక మంకీ అక్కడ కూర్చొని. అండ్ ఇక్కడ మొత్తం టాటాయిస్ ఉన్నాయి. పార్క్ ఎప్పుడు వచ్చానంటే నేను చిన్న పిల్లగా ఉన్నప్పుడు మా మామయ్య వాళ్ళతోనే వచ్చానన్నమాట. అండ్ తర్వాత ఒక్కసారి రెండుసార్లు వచ్చాను అనుకుంటా. మళ్ళీ ఇప్పుడు సండే మాత్రం అవాయిడ్ చేయాలి జూ పార్క్కి, ఎందుకంటే అమ్మ తల్లి ఎంత రష్ అంటే అంత రష్ ఉన్నారు. ఎనిమల్స్ని కొన్ని కొన్ని ఎనిమల్స్ని చూడలేకపోయామన్నమాట. సో అందుకని చెప్తున్నాను. చాలా టైప్స్ ఆఫ్ మంకీస్ అయితే ఉన్నాయి. అండ్ ఇక్కడ చూడొచ్చు మంకీ చాలా జూమ్లో తీసాను. ఈ మంకీని అయితే చాలా దగ్గరగా చూసాను నేను. అండ్ ఆల్సో కొన్ని బర్డ్స్ అంటే పీకాక్స్ అట్లా ఉంటాయి కదా, సో వాటిని కూడా కొంచెం దగ్గర నుంచి చూడగలిగాము.
బిస్కెట్స్ ఉన్నాయి. ఏ ఇవ్వచ్చు ఇవ్వద్దు, ఇవ్వచ్చో లేదో.
నాకు ఒక చిన్న కోరిక ఉంటుందన్నమాట, పికాక్ పింఛం అంటారు కదా, అది మొత్తం విప్పితే చూడాలని ఉంటుంది. బట్ ఒక్కసారి మా ఏరియాలో అంటే BHL మేము ఉండే దగ్గర ఏరియాలో ఒక్కసారి చూసాను అలా. తర్వాత ఇంకా ఎప్పుడు చూడలేదు.
ఇది చింపాంజీలు కదా, చింపాంజీలేగా.
జూ పార్క్లో అట్లా చూస్తూనే ఉంటాం, బట్ ఎప్పుడు చూడలేదు. ఇక్కడ ఎలుగుబంటిది అనుకుంటా ఇక్కడ ఉంది, బట్ అది లోపల ఉందో లేకపోతే లేదో అక్కడ తెలీదు. బట్ మేమున్న టైంకి అయితే అక్కడ లేదనమాట. అండ్ ఇక్కడ మంకీ చూసారు, ఎవరో చెనక్కాయలు వేశారు, అది తింటుంది. నన్ను బిస్కెట్స్ కానీ ఏమన్నా ఉంటే ఏమని అన్నారు. బట్ ఏంటంటే అక్కడ ఎక్కడికక్కడ బోర్డ్స్ ఉన్నాయి, ఏం వేయకూడదు, మీరు తెచ్చుకున్న ఫుడ్ ఏం పెట్టకూడదు అన్నట్టుగా బోర్డ్స్ ఉన్నాయి. సో నేను ఆలోచించాను, బిస్కెట్స్ అవన్నీ ఉండే బ్యాగ్లో, బట్ వేయొచ్చో లేదో అన్న దాంతో ఎట్ లాస్ట్ వేసామన్నమాట, పిల్లలతో వేయించాము. అండ్ ఇక్కడ చూడొచ్చు మీరు, ఇక్కడ ఒక మంకీ ఉందనుకుంటా, నాకు సరిగ్గా కనపడట్లేదు, సరిగ్గా షూట్ చేయలేకపోతున్నాను. ఒక మంకీ అటు ఇటు అటు ఇటు అసలు తిరుగుతుంది, చాలా పెద్దగా ఉంది. సో వాటికి కొన్ని నేమ్స్ ఉన్నాయి, సైంటిఫిక్స్ నేమ్స్ అట్లా అంటారు కదా, వాటికి కొన్ని నేమ్స్ ఉన్నాయి. సో అవన్నీ చెప్పలేకపోతున్నాను నేను, బట్ దాని పేరు మాత్రం మంకీ అనమాట. చాలా పెద్దగా ఉంది. సో చూపిస్తాను చూడండి, చూస్తూ ఉండండి, కనిపిస్తుంది. అటు ఇటు నాన్ స్టాప్గా తిరుగుతూనే ఉందన్నమాట. సో చాలామంది అక్కడ ఎంటర్టైన్ అవుతూనే ఉన్నారు మంకీని చూస్తూ. వాళ్ళైతే హాయ్ బాయ్ అని చెప్తూ ఉన్నారనమాట ఈ మంకీ. సో అటు నిల్చునేసరికి నాకు సరిగ్గా కనిపించలేదు, వీళ్ళు వెళ్తూనే ఉన్నారు ఏది వాళ్ళు. బట్ నేను అక్కడ నిల్చొని దాన్ని షూట్ చేస్తున్నాను అటు ఇటు తిరుగుతుంటే.
చూస్తుందా?
అండ్ నేను స్ట్రోలర్ నడుపుతున్నాను కాబట్టి ఇటు స్ట్రోలర్లో ఉన్న మనస్వి కూర్చుంది అనుకుంటా స్ట్రోలర్లో, మనస్విని చూసుకుంటూ అట్లా అటు చూసుకుంటూ వెళ్తున్నాను.
తినేసిద్ది అది.
ఇక్కడ బెంగాల్ టైగర్ దగ్గరికి వచ్చాము.
ఎవరైనా దాని దగ్గరికి వెళ్తే ఆమెను తినేసిద్ది.
ఆసమ్ అసలు బెంగాల్ టైగర్ అయితే అసలు సౌండ్స్ చేస్తుంది, గూస్ బంప్స్ వచ్చాయన్నమాట.
ఫుడ్ ఏంటే మా దీనికి?
అదంత దూరం నుంచి సౌండ్స్ చేస్తుంది.
గో యాండర్.
బట్ వీకెండ్ పిల్లలకి ఎప్పుడు బుక్స్లో కానీ టీవీలో కానీ అట్లా చూపిస్తూ ఉండే కదా, ఇట్లా రియల్గా టైగర్ని చూపించేసరికి అది సౌండ్స్ చేస్తుంది కదా, అమ్మ మనం ఎవరైనా అక్కడ ఉంటే అది తినేసిద్ది, అంత పవర్ ఉంటుంది, అంత స్ట్రాంగ్గా ఉంటుంది, వాటితో మనుషులం మనం గెలవలేమన్నట్టుగా చెప్తున్నాను అనమాట, ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను.
దానికి స్విమ్మింగ్ చేయాలనిపించినప్పుడు వెళ్ళిద్ది. అదిగో నాలుక బయటకు పెట్టింది చూడు.
అబ్జర్వ్ చేస్తుంది, అంతా అంత అబ్జర్వ్ చేస్తుంది. వచ్చి ఫోన్ మింగేసింది. అట్లా పెడితే ఫోన్
అలా చూస్తూ వెళ్తూ ఉన్నామన్నమాట. అండ్ ఇక్కడ ట్రైన్ అని చెప్పాను కదా, అది అనమాట లెఫ్ట్ సైడ్లో ట్రాక్ ఉంది. అండ్ ఇక్కడ క్యూట్ క్యూట్ డియర్స్ ఉన్నాయి, వాటికి మీద కూడా భలే అరేంజ్ చేశారనమాట.
లాస్ట్ టైము నేను వచ్చినప్పుడు ఇవేం చూడలేదు. అంటే బయట అంత
ఇక్కడ స్పేషియస్గా ఉంది, వాటికి చక్కగా తిరగడానికి, అంటే అడవిలో ఎలా ఉంటాయో సో అలా ఉండడానికి బాగుంది, స్పేషియస్గా ఉందన్నమాట.
బయటకు అంతా రాలేదు.
బట్ ఎక్కువ చెట్లు లేవు. బట్ ఒకవేళ ఎండాకాలం ఎక్కువైతే ఎట్లనో ఏమో అన్నట్టుగా అనిపించింది.
మేత వాటికి ఎట్లా పెట్టారు చూసావా? కనిపించిందా?
వాటికి ఆకలేస్తుంది, ఆకలి అవ్వట్లేదు అనుకుంటా.
అక్కడ నుంచి ఇంకొంచెం ముందుకెళ్తే ఇంకా లెపార్డ్స్, చీతా ఇవన్నీ ఉంటాయన్నమాట. ఒక బోర్డ్ కనిపిస్తుంది. ఎలిఫెంట్స్ ఒకవైపు ఉంటాయి అండ్ ఈ యానిమల్స్ ఇంకొక వైపు ఉంటాయి.
వాటరా? ఇదిగో వాటర్.
ఇక్కడ రెండు దారులు ఉంటాయి. సో ఇక్కడ నుంచి మనం చూసేసుకొని వెళ్ళాలన్నమాట.
ఈటింగా?
సో ఒకవేళ మనము చీతాకి కానీ ఇట్లా వెళ్ళామనుకో, ఎలిఫెంట్స్ అన్నీ ఇంకొక దారిలో వెళ్ళిపోతూ ఉంటాయి.
లయన్ ఇటువైపు
సో అట్లా మేము ఎలిఫెంట్స్ని మిస్ చేసామన్నమాట.
మెయిన్ ఇటే ఉన్నాయి, మా ఇటు వెళ్దాం.
అండ్ చూసారు కదా, మనం మొత్తము అందులో కూర్చొని ఉంది చూడండి.
ఇగో ఎలుగు బంట్లు, ఇదిగో
ఎలిఫెంట్స్ ఇంకొక దారి అండ్ ఆల్సో ఇక్కడ లయన్స్ ఇవన్నీ ఒక దారిలో ఉన్నాయన్నమాట.
ఎలిఫెంట్స్.
సో మేము లయన్స్ వైపు వెళ్ళాము. ఇక్కడ చూడండి.
బాయ్ చెప్పండి.
ఏకో చింపాంజీయా?
కొంప మోసుకుంది.
మనం సౌండ్ చేసినామని ఏమన్నా ఇచ్చేస్తుంది ఏంది?
మళ్ళీ అదిగో మళ్ళీ.
అదిగో తోక పాములా ఉంది, తోక పాములా ఉంది.
ఇక్కడ చిరుతపులిని కూడా దగ్గర నుంచి చూసామన్నమాట.
అమ్మ, తోక పాములా ఉంది.
అక్కడ బెంగాల్ టైగరే కాకుండా చిరుతపులి కూడా చాలా దగ్గర నుంచి కనపడింది. దాని పొట్టలో ఏం లేనట్టుగా ఉంది, పొట్ట మొత్తము ఇట్లా లోపలికి అంటుకుపోయినట్టుగా ఉంది.
మను.
నేను అదే చెప్తాను, దానికి ఆకలి వేస్తుంది అనుకుంటా అని. అది కూడా ఒక సౌండ్ చేస్తుంది. ఈ వీడియో నేను షార్ట్లో కూడా పెట్టాను. ఏంటంటే ఆ బోర్డ్స్ మీద రాసింది వాటిని అస్సలు టీజ్ చేయకూడదని.
ఇంకా దాని పొట్టలో ఏమీ లేదు.
ఇక్కడ అబ్బాయి టీజ్ చేశాడు ఫొటోస్ కోసము. అదేం చేసింది, కొంచెం దూరంకి వెళ్ళి తోకలేపి వాడి మీద టాయిలెట్ వెళ్ళిందనమాట. సో వేసింది. అసలు అది నాకు ఒక్కదానికే కనిపించిందేమో, బట్ ఎవరైనా చూసి ఉన్నారో లేదో తెలియదు కాబట్టి, కానీ మా 5 మెంబర్స్లో నేను ఒక్కదాన్ని చూశాను. చూడగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ చాలామంది నన్ను చూశారు, నవ్వొచ్చేసింది అనమాట. అసలు ఆ చిరుతపులి ఏంది, వాడి మీద ఆ పని చేయడం ఏంటి అన్నట్టుగా. సో అప్పుడు అనిపించింది ఎనిమల్స్కి కూడా ఎమోషన్స్ ఉంటాయి, ఈవెన్ చిరుతపులి అయినా లయన్ అయినా ఏదైనా సరే వాటికి కూడా ఎమోషన్స్ ఉంటాయేమో అన్నట్టుగా అనిపించింది నాకు.
ఇంకా దాని పొట్టలో ఏమీ లేదు.
సో అట్లా అక్కడ కూడా చిరుతపులిని కాసేపు చూసి ఇదంతా ఫినిష్ చేసుకొని మళ్ళీ మేము ఇంకొక దగ్గరికి అయితే వెళ్ళాము. అలా చూస్తుండిపోయారనమాట పిల్లలు, చూసారు కదా.
ఏమైందమ్మా? అయ్యో, వాళ్ళు అమ్మతో ఉంది.
మళ్ళీ మేము రైనోసర్ దగ్గరికి వచ్చాము. ఇది ఇంకొక వింతలాగా బిహేవ్ చేసింది. ఏంటంటే అది పరిగెడుతూనే ఉంది, పరిగెడుతూనే ఉంది, పరిగెడుతూ వచ్చి వచ్చి ఆ వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్లో పడి బొర్లుతుంది. మొత్తము అక్కడ ఉన్న డోర్స్ని వాటిని గుద్దుతుంది, ఆ చెట్లతోని ఆడుతుంది. మాకైతే అది పరిగెత్తుకొని బయటకు వచ్చిద్దా ఏంటి అన్నట్టుగా భయం వేసింది అనమాట. చాలాసేపు ఇక్కడ కూడా చాలాసేపు స్పెండ్ చేసాము. పిల్లలకి ఏం అర్థం కాలేదు, అమ్మ ఎందుకు అది అలా ఉరుకుతుంది, ఎందుకు అలా చేస్తుంది అని అంటూనే ఉన్నారు.
పట్టుకో, ఇది పట్టుకో, ఇది పట్టుకోవే.
ఏం చేద్దామయ్యా? అలసిపోయిందా? ఆహా, వెనక దడవలే పైన.
తర్వాత ఫుడ్ పార్క్కి వెళ్ళాము. ఫుడ్ పార్క్కి వెళ్ళి అక్కడ కూడా తినేసి అండ్ నెక్స్ట్ బర్డ్స్ అంటే పికాక్స్ ఇట్లాంటి డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ బర్డ్స్ని చూసాము.
ఏ కన్నా
చూసి ఇంకా రిటర్న్ అయిపోయాము. ఆహా, లేదు లేదు, ట్రైన్ ఎక్కాము. ట్రైన్ ఎక్కి జీబ్రా, జిరాఫీ ఇవన్నీ చూసాము.
వద్దు ఇంకా.
ఉంది ఇక్కడ పికాక్కి బిస్కెట్స్ వేసాం అనుకుంటా. సో ఇక్కడ పికాక్ బర్డ్స్కి అంతగానో వెళ్ళలేదు, నార్మల్గా బర్డ్స్ని చూసేదే కదా అన్నట్టుగా బర్డ్స్కి అయితే వెళ్ళలేదు.
ఇంకోటి అది కూడా.
ఇక్కడ నేనే బిస్కెట్స్ వేస్తున్నాను, ఎవరన్నా చూస్తున్నారా చూడరా అంటే ఇక్కడ ఆల్రెడీ రాసింది, బట్ అందరు వేస్తూనే ఉన్నారు.
దిగు.
నా దగ్గర బిస్కెట్స్ ఉండేసరికి పిల్లలు అమ్మ బిస్కెట్స్ బిస్కెట్స్ అని అంటూనే ఉన్నారు. చాలా ఉన్నాయి పికాక్స్ చూడండి. అండ్ ఇక్కడ మేము ఉండే దగ్గర బీచ్లో మొత్తం ఫారెస్ట్ ఏరియా ఉంటుంది కాబట్టి పికాక్స్ చాలా ఎక్కువగా ఉంటాయి, కనిపిస్తూనే ఉంటాయి.
నేను లోపలికి వచ్చాను. మమ్మీ
वो मोचला अभी अपन देखे ना पीकॉक।
మను
చెప్పా కదా మేము ఒక ట్రైన్ ఎక్కామనేసి.
మను మను మను.
సో రోడ్డు మీద వెళ్ళే ట్రైన్ అనమాట. యాక్చువల్గా ఆ వెహికల్ని ఏమంటారో నాకు తెలీదు. సో అది తీసుకెళ్ళింది అనమాట. అక్కడ పక్కన జిరాఫీ దగ్గర, జీబ్రా దగ్గర అట్లా ఆపి చూపించారు. సో ఒక మా స్ట్రోలర్ కూడా అందులోనే పెట్టేశాము. బాగా అనిపించింది. అండ్ పెద్దవాళ్ళని ఇంకోసారి తీసుకెళ్తామా అంటే మ్యాక్సిమం తీసుకెళ్ళము, ఎందుకంటే చాలా తిరిగేది ఉంటుంది.
వావ్ జిరాఫీ, అది బొమ్మలానే ఉంది.
అంత
నిజంగా
బొమ్మ కాదే,
సాటిస్ఫాక్షన్గా అట్లా అని ఏమనిపించలేదు.
బొమ్మ కాదు, జిరాఫీనే.
పిల్లలు అడుగుతూ ఉంటారు కాబట్టి చూపించాము.
అవి చూడు చెవులు కదులుతున్నాయి చూడు, అది అట్లే నిలబడ్డా చూడు.
బట్ నాకైతే అంత ఏం ఉండదు అన్నట్టుగానే అనిపించింది అనమాట. బట్ పార్క్ టైము అట్లా బయటికి వెళ్ళి తిని అట్లా ఊరికే తిరగడానికైతే బాగుందన్నమాట. పబ్లిక్ ఎక్కువ లేకుండా ఉంటే ఇంకా బాగుండేది అని అనిపించింది. పబ్లిక్ ఎక్కువ లేకుండా ఉండేదంటే మనకి ఓన్లీ నార్మల్ వీక్ డేస్లో వెళ్ళాలి. ఇక్కడ చూడండి స్కూల్ పిల్లలు చాలామంది ఉన్నారు.
బాయ్ చెప్పు అందరికి. ఏయ్ బయటికి ఎక్కువ చూడమాకండి.
Fossil park
ఎగ్జిట్కి వచ్చినాం ఏంది అప్పుడే.
ఎగ్జిట్ కాదు, అక్కడ మొసళ్ళ దగ్గరికి వెళ్తాం. మొసళ్ళ దగ్గర
దిగేసి మేము డైరెక్ట్గా రెప్టైల్స్ దగ్గరికి వెళ్ళిపోయాము. ఎలిఫెంట్స్ దగ్గరికి వెళ్దాము అన్నారు. సో అది కూడా సేమ్ దూరం నుంచి అట్లా చూడడమే అన్నట్టుగా పిల్లలు కూడా వద్దన్నారు, అంత ఓపిక కూడా లేకుండే. రెప్టైల్స్ చూద్దాము ఇంట్రెస్టింగ్గా ఉంటాయంటే రెప్టైల్స్ దగ్గరికి వెళ్ళి చూసి వచ్చి ఇంకా ఇట్లా కూర్చున్నాం అనమాట. సో రెప్టైల్స్ నేను షార్ట్ వీడియోలో అప్లోడ్ చేశాను, ఆ వీడియో మిస్ అయింది, ఐఫోన్లో తీసాను. సో నా ఫోన్లో అయితే తీయలేదు. సో అంతేనండి, ఈ వీడియో ఎక్కడి వరకే ఎండ్ చేస్తున్నాను. సో వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe to Hethvi Manu Vlogs. ఇంకా బెటర్గా ఎడిట్ చేసి పెట్టడానికైతే ట్రై చేస్తూ ఉంటాను. Thank you, bye, take care.